హంసపై విహరించే వంశధార నా తెలుగు. నాగస్వరముల కులుకుల అలల నాగావళి నా తెలుగు. అమృతమదనమున అవతరించిన శ్రీ కూర్మం నా తెలుగు. సరస కవిత విన సుముకులైన ప్రియ సకుల శ్రీముఖలింగం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. ఆదిభట్ల నారాయణ దాసుని చిరుతల సవ్వడి నా తెలుగు. ఘంటసాల స్వరపేటిక చాటిన గీతా మాధురి నా తెలుగు. ఆదిభట్ల నారాయణ దాసుని చిరుతల సవ్వడి నా తెలుగు. ఘంటసాల స్వరపేటిక చాటిన గీతా మాధురి నా తెలుగు. తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు. జప్ప చరిచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడదా నా తెలుగు. నీతిని రీతిని జాతికిడిన గురజాడ ప్రోఢ నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడదా నా తెలుగు. నీతిని రీతిని జాతికిడిన గురజాడ ప్రోఢ నా తెలుగు. కోటి సింహముల గర్జనలొకటౌ శ్రీశ్రీనుడి నా తెలుగు. కొండనెత్తగల కోడి రాముని ప్రాణాయామం నా తెలుగు. వాణి హంసపై విహరించి వంశధార నా తెలుగు. సంధ్యా పద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు. శ్రీవరాహ సింహాచలనాథుని చందనమే నా తెలుగు. సంధ్యా పద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు. శ్రీవరాహ సింహాచలనాథుని చందనమే నా తెలుగు. రుక్కుల కందని నిక్కపు గురువు ఎక్కిరాల హృదయం నా తెలుగు. ఉత్తమోత్తముల సచ్చరిత్ర గల ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు. వాణి హంసపై విహరించి వంశధార నా తెలుగు. ధన్యవాదాలు.